బ్రహ్మముడి సీరియల్లో అప్పు పాత్రలో ప్యాంట్ అండ్ టీ షర్ట్ లో రౌడీ బేబీలా, ఆ తర్వాత పోలీస్ ఆఫీసర్ గెటప్ లో నటించిన నైనిషా రాయ్ తన నటనతో బుల్లితెర ప్రేక్షకుల్ని ఫిదా చేసింది. ఇక రీసెంట్ గా నైనిషా తమ అభిమానులకి షాక్ ఇస్తూ తన సోషల్ మీడియా వేదికగా తన ఎంగేజ్మెంట్ ఫోటోని షేర్ చేసుకుంది. ఎన్నో స్ట్రగుల్స్ తర్వాత మంచి రోజులు వచ్చాయని, thanks my support system అంటూ తన కాబోయే భర్త చక్రవర్తికి thanks చెప్తూ ఫైనలీ we made it అని తన హ్యాపీనెస్ ని షేర్ చేసుకుంది. నైనిక తన ఎంగేజ్మెంట్ గుడ్ న్యూస్ ను షేర్ చేసుకోగానే తమ అభిమానులు అప్పు కంగ్రాచులేషన్స్ అంటూ కొందరు విషెస్ తెలపగా, మరికొందరైతే ఇది రీలా లేక రీలా అంటూ ఆశ్చర్యపోతున్నారు. ఇంతకీ నైనిషా పెళ్లి చేసుకోబోయేది ఎవరా అని అభిమానుల ఆరా. అతని పేరు ఆశిష్ చక్రవర్తి. ఇతను కూడా సీరియల్స్ లో నటిస్తాడు. చామంతి సీరియల్లో మెయిన్ క్యారెక్టర్ లో నటిస్తున్నాడు. అందువలనే ఫ్యాన్స్ కూడా ఇది రీలా లేక రీలా అని కామెంట్స్ చేస్తున్నారు. ఇక నైనిషా రాయ్కి కాబోయే భర్త తెలుగులోనే కాదు, తమిళ సీరియల్స్ లో కూడా నటిస్తాడు. మరి ఈ కపుల్ కి కంగ్రాచులేషన్స్ తెలుపుతూ మరింత మంది సెలబ్రిటీస్ కి సంబంధించిన విషయాలను మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఈ వీడియో లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.